అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కాటన్ చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. చూడండి, నెంబర్ వన్ కాటన్ అండి. వన్ ట్వంటీ కౌంట్లో వచ్చినాయండి. చాలా బాగుంటాయండి చీరలు ఇవి. చూడండి ఒక్కసారి కాటన్ అండి ఇది. ఇవన్నీ కూడా మీకు ఇది బాతిక్ ప్రింట్ సైడ్ టైప్ అండి ఇది. చూడండి, ఇది ఇది మనకి చీర వస్తుందండి. ఇది మనకి పళ్ళు అయితే ఈ విధంగా ఉంటుందండి. పళ్ళు చూడండి, పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటాయండి. ఇప్పుడు నేను చూపించే చీరలు అందరూ అన్నీ కూడా ఏడు వందల యాభై రూపాయలండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చీరలు అయితే చాలా చాలా బాగుంటాయండి ఇవి. ఇవి ముంబై కాటన్ అంటారండి వీటిని. నేను ఒక్కొక్క చీర ఒక్కొక్క చీర చూపిస్తానండి. డిజైన్స్ అయితే మంచి మంచి డిజైన్స్ అండి అన్నీ కూడాను. చూడండి, ఇది కనకాంబరం రెడ్ అండి. ఇది చూడండి, ఇది ఇది పళ్ళు వస్తుందండి మనకి. చీర మొత్తంగా ఈ విధంగా ఉంటుందండి. మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధమైన బ్లౌజ్ వస్తుందండి. అంచు ఏదైతే ఇచ్చాడో అదే విధంగా మనకి బ్లౌజ్ ఈ విధంగా ఉందండి. మనకి ఈ చీరకి పళ్ళు చూసాం కదండి, పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. చాలా బాగుంటుందండి క్వాలిటీ అయితే. ఇవి చీరలన్నీ కూడాను మంచి క్వాలిటీతో వచ్చిన చీరలండి ఇవి. ఏడు వందల యాభై రూపాయలండి చీర. చూడండి, ఈ విధంగా ఉంటాయండి. చాలా లైట్ వెయిట్ అండి చీరలన్నీ కూడా లైట్ వెయిట్ అండి. నేను ఇప్పుడు ఒక మీకు పదిహేను చీరలు చూపిస్తానండి. మీకు నచ్చిన చీర ఎన్నుకోండి. మీకు ఎప్పట్లాగే నేను అంకెలు వేస్తానండి. వచ్చిన చీర డిజైన్ ఉండదండి. చూడండి, ఇదైతే డిజైన్ చాలా బాగుందండి. మనకి ఈ విధంగా పళ్ళు ఇచ్చాడండి. చీర మొత్తంగా ఎలాగ ఉన్నది చూడండి. చీర మొత్తంగా మనకి ఈ విధంగా ఉందండి. ఇదిగోనండి, ఈ విధంగా వస్తుందండి చీర అండి. మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి చూద్దామండి, బ్లౌజ్ ఎలా వచ్చిందో ఏంటన్నది చూద్దామండి మనం. చూడండి, బ్లౌజ్ ఈ విధంగా ఇచ్చాడండి. మనకు అంచు రంగు ఏదైతే ఇచ్చాడో బ్లౌజ్ కూడా అదే విధంగా ఉందండి. అలాగే నాలుగో చీర చూద్దామండి. మనకు అంచు బ్లాక్ అండి, పికాక్స్ ఉన్నాయండి.
ఈ విధంగా ఉందండి చీర. చూడండి, చాలా బాగుందండి చీర. ఇది మనకి పళ్ళు వస్తుందండి. పళ్ళు ఈ విధంగా ఉందండి. పళ్ళు చూడండి ఎంత బాగుందనండి. మనకి పెట్టెలతో వచ్చిందండి ఇదంతా కూడాను. మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా ఉందండి. ఈ బ్లౌజ్ మీకు నచ్చకపోతే బ్లాక్ బ్లౌజ్ వేసుకోవచ్చండి దీని మీదకి ప్లెయిన్. చీర అయితే క్వాలిటీ అండి, మంచి క్వాలిటీ అండి, లైట్ వెయిట్ క్వాలిటీ అండి. ఇది కేవలం ఏడు వందల యాభై రూపాయలకి మనకి ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి ఇవి. చూడండి, చిన్న డిజైన్ అండి ఇది. ఈ విధంగా ఉంటుందండి చీర. మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా ఇస్తున్నాడండి బ్లౌజ్, గ్రీన్ బ్లౌజ్ అండి. అదేవిధంగా మనం పళ్ళు చూద్దామండి. చూడండి, పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. క్వాలిటీ పరంగా చూడాలండి చీరలన్నీ, చాలా బాగుందండి క్వాలిటీ. ఎందుకంటే స్పెషల్ క్వాలిటీ అండి ఇది. ఇంతకుముందు నేను ముంబాయి కాటన్ చీరలన్నీ మేము అమ్మామండి, చాలా బాగున్నాయి అన్నారండి అందరూ కూడాను. సేమ్ అదే క్వాలిటీ అండి ఇవి. చూడండి, మీకు కేవలం ఏడు వందల యాభై రూపాయలకే మనకి ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది చూడండి, ఇది ఇది బ్లౌజ్ అండి. మనకి చీర మనకి పళ్ళు వస్తుందండి ఈ విధంగాను. చీర అంతా ఈ విధంగా ఉంటుందండి. చూడండి, మనకి కలంకారీ డిజైన్లో మనకి ఏనుగు పిట్ట టైప్ అండి ఇది. చూడండి, డిజైన్ అంతా కూడాను ఈ విధంగా ఉన్నదండి. ఇది బ్లౌజ్ ఈ విధంగా వచ్చిందండి. చూడండి, ఇది వెరైటీ అండి. ఇది డిజైన్ కూడా మనకి స్పెషల్ డిజైన్ అండి ఇది. చూడండి, ఈ విధంగా ఉంటుందండి ఇది. ఇది బ్లాక్ ప్రింట్ టైప్ అండి ఇది. మన చీర అంతా ఇలా ఉంటుందండి. మనకి పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటుందండి పళ్ళు. ఇది మనకి బ్లౌజు ఇదిగోనండి. చూడండి, ఇది కూడా మనకి కలంకారీ డిజైన్ అండి. ఈ డిజైన్ అయితే ఫస్ట్ బుక్ అయ్యే డిజైన్ అండి ఇది. చూడండి ఎంత బాగుందో చూడండి డిజైన్. ఇన్ని చీరలు వంద చీరలు ఇది ఒక్క డిజైనే వచ్చిందండి. చూడండి ఈ డిజైన్ ఈ చీరలన్నింటిలోకెల్లా ఒక డిజైనే వచ్చిందండి ఇది. అంత బాగుందండి ఇది డిజైన్. ఎవరికైనా ముందుగా కావాల్సిన బుక్ చేసుకోండి, ఎందుకంటే మీకు ఫస్ట్ రోజునే ఇది బుక్ అయిపోద్దండి. ఈసారి పళ్ళు ఈ విధంగా ఉందండి. కేవలం ఏడు వందల యాభై రూపాయలండి. బ్లౌజ్ కూడా చాలా చక్కగా నీట్గా ఇచ్చాడండి బ్లౌజు. చూడండి ఈ విధంగా ఉంటుందండి బ్లౌజు. ఇదండి ఇది బ్లౌజ్ ఈ విధంగా ఉంటుందండి. హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అండి ఇది. వన్ ట్వంటీ కౌంట్ అండి, ముంబై కాటన్ అండి. చీరలు అయితే చాలా స్మూత్గా చాలా బాగుంటాయండి. నేత గట్టి నేత అండి ఇది. అదేవిధంగా ఇది చూడండి, ఇది లైట్ కలర్ అండి. ఇది శనగపిండి ఎల్లో కలర్ అండి ఇది. ఇది మస్టర్డ్ కలర్లో మనకు బ్లౌజ్ ఇచ్చారండి. చీర మొత్తంగా చూద్దామండి. ప్రింట్ అయితే చాలా బాగుందండి ఇది. చూడండి, ఇది కాటన్లో మనకి ఎల్లో కలర్ అండి ఇది. మస్టర్డ్ ఎల్లో ఏమో మనకి పళ్ళు ఇచ్చారండి. అదేవిధంగా బ్లౌజ్ కూడా మస్టర్డ్ ఎల్లో ఇచ్చారండి. చీర అయితే లైట్ కలర్ కావాలనుకున్న వాళ్ళకి ఇది చాలా బాగుంటుందండి, శనగపిండి కలర్ అండి. చూడండి కలంకారీ డిజైన్ అండి ఇది. ట్రైబల్స్ టైప్ అండి ఇది. చూడండి మనకి పళ్ళు వచ్చేటప్పటికి మనకి వరుస పళ్ళు అండి ఇది. చీర వచ్చేటప్పటికేనేమో మనకి ఈ విధంగా చూడండి, చీర చీర ఈ విధంగా మనకి డిజైన్స్ వస్తాయండి ఇవన్నీ కూడాను. మనకి అంచు కూడా మనకి వరుస అంచు అండి ఇది, వరుస మోడల్ అంచు అండి ఇది. ఇది ప్రింటెడ్ చీరలు అండి ఇవన్నీ కూడాను. మనకి బ్లౌజు ఈ విధంగా ఉంటుందండి. బ్లౌజు ఈ విధంగా వస్తుందండి. చీర కేవలం ఏడు వందల యాభై రూపాయలండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎప్పట్లాగానే నేను మీకు అంకి వేస్తానండి, స్క్రీన్ మీద అంకి వేస్తానండి ప్రతి చీరకైనా. మీకు నచ్చిన చీర ఎన్నుకోండి. చూడండి ఈ విధంగా ఉంటుందండి చీర ఇది. మనకి అంచు కలరు ఇలాగ బ్లౌజ్ ఇచ్చారండి. మనకి పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. ఎప్పట్లాగానే అంకి చెప్తే మీకు చీర ఉందా లేదా అన్నది మీకు తెలియపరుస్తామండి. చీర ఉంటే కనుక ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీరు అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి కొరియర్ ద్వారా కానీ లేదా పోస్ట్ ద్వారా కానీ మీకు పంపిస్తామండి. చూడండి చాలా వెరైటీగా ఉందండి చీర ఇది.
ఇది మామిడి పిందెల డిజైన్ అండి. కానీ చీరే చాలా వెరైటీగా ఉందండి. ఇది డిజైన్ కూడా కొత్త డిజైన్ కింద ఉందండి. ఇది black and white and green అండి. మూడు కలర్స్తో ఇవి కాంబినేషన్తో వచ్చినాయండి. మనం దీనికి బ్లౌజ్ కూడా చూద్దామండి. మీకు బ్లౌజ్ చూద్దామండి ఇప్పుడు. చూడండి, బ్లౌజ్ ఈ విధంగా వచ్చిందండి. ఈ విధంగా బ్లౌజ్ వచ్చిందండి. మ్యాచింగ్ అయినా కానండి, మీకు ఒకవేళ కావాలనుకుంటే బ్లాక్ వేసుకుంటే బాగుంటుందండి. బ్లాక్ బ్లౌజ్ అండి దీని మీద. అదేవిధంగా మామిడి పిందెల డిజైన్ అండి, ఇది ఒకటి ఉన్నదండి. ఇది మనకి పళ్ళు ఇచ్చారండి. అదేవిధంగా చీర మొత్తంగా ఈ విధంగా ఉందండి. చూడండి ఎంత బాగుందనండి చీర. క్వాలిటీ పరంగా చాలా బాగున్నాయండి. కేవలం ఏడు వందల యాభై రూపాయలండి ఏ చీర అయినా సరేనండి. ఇప్పుడు మీరు చూసిన చీరలో ఇంకా ఉన్నాయండి చీరలు. మన దగ్గర వంద చీర వరకు ఉన్నదండి ఇవి. ఇప్పుడు నేను ఒక పదిహేను చీరలు చూపించానండి. మీకు నచ్చిన చీర ఎన్నుకోండి. మీకు ఇంకా చీరలు కావాలంటే ఫోటోలు పెడతానండి, మీరు ఆ ఫోటోలో కూడా చూసుకోవచ్చండి. ఇప్పుడు మట్టికి మీకు చూపించినవన్నీ కూడా మీకు నచ్చిన ఫలమైతే మీరు మా అడ్రస్కి తెలియజేయండి. మీకు ఉందా లేదా అన్నది చెప్తామండి. ఉంటే కనుక ముందుగానే డబ్బులు వేసిన తర్వాత మీ అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి కొరియర్ ద్వారా కానీ లేదా పోస్ట్ ద్వారా, ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ మీకు పంపిస్తామండి. చీర ఏడు వందల యాభై రూపాయలండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. అందరికీ కూడా నచ్చాయి అనుకుంటున్నామండి చీరలు. అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటూ జై హింద్.